రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం. Take us the foxes, the little foxes that spoil the vines, for our vines have tender grapes. మన ద్రాక్ష తోటలు పూతలు పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. పరమగీత గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం మీకు చదివి వినిపించాను. యేసయ్య నామానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు నిరంతరము కలుగునుగాక. మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ మరొకసారి ఈ ఉదయకాలపు శుభాలు, ఆశీస్సులు. దేవుని సంఘాలు ప్రపంచవ్యాప్తంగా పూతలు పట్టి చక్కటి సువాసనలు వీస్తూ ప్రపంచవ్యాప్తమైన క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ్యం చక్కగా వర్ధిల్లుతూ ఉంది. ద్రాక్ష తోటతో పోల్చబడింది. ఈ ద్రాక్ష తోటలు చక్కగా పటిష్టంగా, బలంగా పూత పట్టి చక్కటి పూత, పిందెలు, ఫలాలు, ఆకులు, చెట్లు సస్యశ్యామలంగా ఎదుగుతున్న తరుణంలో కొన్ని గుంట నక్కలు, కొన్ని నక్కలు ద్రాక్ష తోటను చెరపడానికి ప్రయత్నం చేస్తా వస్తున్నాయట. వీటి విషయంలో జాగ్రత్త అని దేవుడు ఈ వచనం ద్వారా ఇండైరెక్ట్గా క్రైస్తవ సమాజాన్ని హెచ్చరించాడు. ఒక విధంగా ఈ వచన భాగం ఆత్మీయంగా క్రైస్తవ సంఘాలలోనే క్రైస్తవ సంఘాలను చెరిపేవారు కొందరైతే, బహిరంగంగా బయట ఉన్నటువంటి మతోన్మాద శక్తులైనటువంటి వారు ఏదో ఒక రీతిగా బురద చల్లుతూ, తిడుతూ, కొడుతూ, అవమానిస్తూ, దేవునిని దూషిస్తూ, మరియ తల్లిని దూషిస్తూ, యేసుక్రీస్తు వారిని దూషిస్తూ, Bible ను హేళన చేస్తూ, అవమానిస్తూ, దూషిస్తూ రకరకాలుగా ద్రాక్ష తోటను పాడు చేసే పనిలో కొంతమందిని మనం చూస్తున్నాం. అయితే ఈ మధ్య ఒక కొత్త విధానంలో మతోన్మాదులైనటువంటి వారు ఓల్డ్ క్లిప్స్ను వెతికి తెచ్చుకొని వాటిని తమకు అనుకూలంగా కామెంట్స్ రాసుకోవడం, వాటిని వాట్సాప్ యూనివర్సిటీలో వాటిని స్ప్రెడ్ చేయటం, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్లో రకరకాలుగా క్రైస్తవ్యం మీద బురద జల్లే ప్రయత్నం నేటికి జరుగుతూనే జరుగుతూనే వస్తూ వస్తూ ఉంది. అయినా సరే దేవునికే స్తుతి, మహిమ, ఘనత కలుగుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరూ దేవునికి స్తుతి, మహిమ, ఘనత ఎల్ల కాలము కలుగునుగాక అంటూ కామెంట్ రాయండి. రైట్. అయితే రకరకాలుగా మానసికంగా క్రైస్తవ సమాజాన్ని ఇబ్బంది పెడుతూ, ఒకవేళ బహిరంగంగా కొన్నిసార్లు దాడులు చేసినా, మానసికంగా సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని కొంతమంది వాంటెడ్గా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ను వాళ్ళకు అనుకూలంగా వాడుకుంటున్నారు. సో దానిలో భాగంగా ఇప్పుడు నేను మీకు ఒక వీడియో క్లిప్ చూపించబోతున్నాను, చూడండి. చూశారు కదండి, ఈ వీడియో క్లిప్ అనేటువంటిది సుమారుగా 2015కు సంబంధించిందట. అయితే ఈ వీడియో క్లిప్ కూడా వాస్తవానికి అమెరికాకి సంబంధించింది కాదు, మేబీ ఇది లండన్కు సంబంధించింది అన్నది ఇది క్రాస్ చెక్ చేసినప్పుడు మరొక సోదరుడు ఇచ్చినటువంటి ఆన్సర్ను బట్టి నేను మీకు తెలియజేస్తున్నా. ఏంటండి దీనికి వీళ్ళు ఏమని ప్రచారం చేస్తూ ఈ క్లిప్ను వైరల్ చేస్తున్నారండి? ఓకే, అమెరికా దేశంలో ఒకేసారి 7 లక్షల మంది క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హిందుత్వంలోకి వచ్చేసారు చూడండి హో అంటూ ఆ టమ్కా వాయిస్తున్నారండి, బాజా భజంత్రీలు వాయిస్తున్నారండి. 7 లక్షల మంది అమెరికా దేశంలో క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హిందుత్వంలోకి వచ్చేసారా? చాలా విడ్డూరంగా లేదు. ఇంకొకటి ఏంటి, అక్కడ మనం ఆ వీడియో క్లిప్ను క్లియర్గా చూస్తే అది ఓల్డ్ క్లిప్ అని తెలుస్తుంది. దాన్ని మరలా రీసెర్చ్ చేసి చూస్తే అది అమెరికాకి సంబంధించింది కాదు అని కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇంకా అక్కడ మన Telugu వాళ్ళు ఎక్కువ మంది మధ్యలో కనబడుతున్నారు అక్కడక్కడ. ప్రేమతో చిన్న విన్నపం అండి, వీడియోస్కి హైప్ రావడానికి యూట్యూబ్ ఛానల్ నుండి ఒక కొత్త ఆప్షన్ రిలీజ్ చేశారండి. నేను అది ఈ మధ్య చూశాను. అంటే ప్రతి వీడియోకి హైప్ ఇవ్వటం లేదు, కానీ ఒక్కొక్క వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వటానికి ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఉదాహరణకి ఇప్పుడు మన Kreesthu vijayam ఛానల్లో మీరు ఒక వీడియో చూస్తున్నారనుకోండి, కామెంట్ బాక్స్ కనబడుతుంది కదా, కామెంట్ బాక్స్కి కుడి వైపున పైన ఆ 2 చుక్కలు కనబడుతున్నాయి చూడండి. ఒకటి హైలైట్ అయ్యింది, ఒకటి లైట్గా ఉంది. లెఫ్ట్కి డ్రాగ్ చేస్తే ఆ రెండో చుక్క హైలైట్ అయ్యింది. అక్కడ మనకి ఏం చూపిస్తుంది? ఇక్కడ 2730 మార్క్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. పక్కనే హైప్ అనే ఆప్షన్ కూడా చూపిస్తుంది. హైప్ బటన్ మనం టచ్ చేస్తే, ప్రెస్ చేస్తే 130 మార్కులు యాడ్ అవుతాయండి. ఇప్పుడు సుమారుగా 2000 పైన ఉందంటే కనీసం ఒక 20 మంది హైప్ అనేటువంటిది మార్క్స్ ఇచ్చారు, సుమారుగా చెప్తున్నాను. ఇప్పుడు మనం మరి మీరు ఏం చేయాలి? హైప్ అని రాసి ఉంది కదా, లెఫ్ట్కి డ్రాగ్ చేయగానే ఈ హైప్ని టచ్ చేయండి. ఈ బ్లాక్ బోర్డ్లో అక్షరాలు కనబడుతున్నాయి కదా, హైప్ 130 పాయింట్స్, దీన్ని మనం టచ్ చేయాలి. ఇది టచ్ చేస్తున్నాను చూడండి, అంటే మనం మార్క్స్ ఇస్తున్నామని అర్థం. చూసారా, టచ్ చేయగానే ఇందాక 2700 చిల్లర ఏదో ఉంది కదా, ఇప్పుడు 2860కి వెళ్ళిపోయింది. అంటే 130 మార్కులు ఇప్పుడు యాడ్ అయినాయి. క్రైస్తవులైనటువంటి వారు, నన్ను ప్రేమించి గౌరవించే హైందవ సోదరులు కూడా దీన్ని గుర్తుంచుకొని, నేను పెట్టే వీడియో దేనికైనా సరే మీరు కామెంట్ రాసేటప్పుడు పక్కనే హైప్ ఆప్షన్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా దాన్ని లెఫ్ట్కి డ్రాగ్ చేసి హైప్ ఇవ్వండి. ఫారినర్స్ అనేటువంటి వాళ్ళు కనబడుతున్నారు. టోటల్గా ఆ కార్యక్రమంలో పాల్గొన్నది ఎంతమంది? సుమారుగా ఒక 15,000 మంది మాత్రమేనంట. ఓకే, కానీ వీళ్ళు 7 లక్షల మంది వీధుల్లోకి వచ్చారు, క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టేశారు, ఓహో ఇంకేముంది, ఆహా ఇంకేముందంటూ వాళ్ళు చంకలు వాళ్ళు కట్టుకోవడమే కాకుండా పక్క వాళ్ళ చంకలు కొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. పాపం ఈ వీడియోతో ఇక వాళ్ళు డీలా పడిపోయి చతికిల పడి కింద కూర్చుంటారు. నేను ఛాలెంజ్ విసురుతున్నాను, ఇది పూర్తిగా ఫేక్ వీడియో. దీన్ని తెచ్చి ఏదో క్రైస్తవుల్ని దెబ్బ కొట్టినట్టుగా, హిందుత్వం ఏదో పెరిగిపోయినట్టుగా, ఎందుకు పెరుగుతుందండి హిందుత్వం చెప్పండి హిందూ సోదరులారా? హిందుత్వానికి పునాదులు లేవు, చరిత్రాత్మకమైన ఆధారాలు లేవు. త్రేతాయుగం అంటారు, కొన్ని లక్షల సంవత్సరాలకు ముందంటారు. మరి ఆ రామాయణం రాసింది ఎప్పుడు? ఆ రామాయణంలో ఉన్నటువంటి ఆ బుద్ధుని ప్రస్తావన ఏంటి? బుద్ధుడు ఎప్పుడు వాడు? ఆ ప్రస్తావనలు ఎప్పుడు? రచించిన వ్యక్తి ఎప్పుడు రచించాడు? దానిలో ఉన్నటువంటి కథనాలు అవన్నీ చూస్తే అది ఫేక్, ఫేక్, ఫేక్ అని తేలిపోతుంది. అర్థమైందా? ద్వాపరయుగం అంటారు, సత్యయుగం అంటారు, లేకపోతే త్రేతాయుగం అంటారు, ద్వాపరయుగం అంటారు, కలియుగం అంటారు, లక్షల లక్షల సంవత్సరాలు అంటారు. అది అసలు హిందువులకే నమ్మబుద్ధి కాదండి. చదువుకున్న ఏ హిందువు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేడు. ఇకేదో తాత ముత్తాతల నుంచి తల్లిదండ్రులు ఆరాధిస్తూ వస్తున్నారు కనుక, పారంపర్యంగా ఆచారం కనుక ఆచరించడం తప్ప, విజ్ఞానవంతులు ఎవరు కూడా, జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా అది నిజం అని నమ్మటానికి అవకాశం లేని పరిస్థితి. నేను విమర్శిస్తున్నాను అనుకోద్దండోయ్, నేను రాముడిని దూషించట్లేదు, కృష్ణుడిని దూషించట్లేదు, ఎవరు దేవీ దేవతలు నేను దూషించట్లేదు. రామాయణం కానీ భాగవతం కానీ ఇట్లా హిందూ పురాణాలకు కానీ సరి ఇతిహాసాలకు కానీ వాటికి బేస్ అనేటువంటిదే లేదు, బేస్లెస్గా ఉంది, ఆధారాలే లేవు. ఊరికే మాటతో చెప్పుకోవడం తప్ప అర్థమైందా? ఏదో స్మృతులు తప్ప శృతులు అనేటువంటివి ఎక్కడ లేవు. అది మీకే తెలుసు, హిందువులకే తెలుసు. కనుక అది స్ప్రెడ్ అవటం ఏంటి? ఏదో అక్కడక్కడ కావాలని వాంటెడ్గా తిరుగుతూ ఉంటే పిచ్చి ప్రజలు ఉంటారు కనుక, అమాయకులు ఉంటారు కనుక అక్కడక్కడ నమ్ముకుంటే నమ్ముకోవచ్చు, కాదంటలేదు. ఇప్పుడు అమెరికాలోకి వెళ్ళారు, కొంతమందిని మార్చే ప్రయత్నం చేశారు. ఓకే, అమెరికా దేశం కూడా లౌకిక దేశం, ప్రజాస్వామిక దేశం, వాస్తవానికి అది క్రైస్తవ దేశం. ఓకే, అయినా వాళ్ళు మంచి వాళ్ళు కనుక అక్కడ వాళ్ళు కూడా గుడులు కట్టుకొనిస్తున్నారు. వాళ్ళు ఏం టార్చర్స్ పెట్టట్లేదు, ఇబ్బంది పెట్టట్లేదు. జై శ్రీరామ్ అని చెప్పండి, లేకపోతే జై యేసు అని చెప్పండి, యేసు రక్తమే జయం అని చెప్పండి, లేకపోతే కొడతాం తిడతాం అంటూ హిందువుల మీద వాళ్ళు ఏం ఒత్తిడి చేయట్లేదు. ఇక్కడైతే జై శ్రీరామ్ అని చెప్పాలి, లేకపోతే రకరకాల ఇబ్బంది పెడతారు, సువార్త ప్రకటించడం అంటే భయపడతారు, వణికిపోతారు, కేసులు పెడతారు, పోలీసులు పిలుస్తారు. మరి అక్కడ అమెరికాలో వాళ్ళు ఏమీ పట్టించుకోరు, మీ ఇష్టం, మీకు ఇష్టమైంది ఆరాధించుకుంటారా బాబు అని చెప్తారు. ఎంత మంచి దేశం అండి, క్రైస్తవులు ఎంత మంచి వాళ్ళండి. రైట్. కనుక ఇది ఫేక్ అని మీకు చెప్పడమే నా ఉద్దేశం. దీని మీద మరో సోదరుడు కూడా మాట్లాడాడండి. ఆ సోదరుని పేరైతే నాకు తెలియదు, కానీ అతను కూడా చాలా చక్కగా చక్కటి చిన్న చిన్న షార్ట్స్ చేస్తూ క్రైస్తవ్యంలో ఒక చక్కటి పాత్ర పోషిస్తున్నాడు. ఆ సోదరుడు మాట్లాడినటువంటి ఆ వీడియో క్లిప్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా దాన్ని కూడా చూడండి, మీకు ఇంకా బలంగా నమ్మకం కుదురుతుంది.
ముందుగా ఈ వీడియో చూద్దాం.
ఒకసారి ఈ వీడియో చూడండి. ఇది అమెరికాలో ఒకటి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, సుమారు 7 లక్షల మంది ఒకేసారి క్రైస్తవ మతాన్ని వదిలి మన యొక్క హిందూ మతాన్ని స్వీకరించి ప్రపంచ రికార్డు సృష్టించారు. ఇది ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ కానీ జరగలేదు. నిజంగానే మన హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఏందో ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. Really hats off. కానీ మన దేశంలో ఉన్న కొంతమంది గొర్రెలు ఇది తెలుసుకోకుండా ప్రవర్తిస్తున్నారు. గొర్రెలు తెలుసుకోండి.
రైట్, అమెరికాలో ఒకేసారి 7 లక్షల మంది క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హిందూ మతంలోని కన్వర్ట్ అయ్యారంటూ ఈ క్లిప్పింగ్ ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. మన వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వాట్సాప్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, లేదా ఇతర ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో కానీ ఏదైనా news వస్తే దాన్ని గుడ్డిగా నమ్మేయడం. ఒక్కటంటే ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా news ఛానల్లో కూడా మనం ఈ కథనాన్ని చూడం, ఎందుకంటే ఇది ఫేక్ news కాబట్టి. వాస్తవానికి ఇది అమెరికా కూడా కాదు, ఇది 2022లో లండన్ లో జరిగినటువంటి ఒక రథయాత్ర. చూడండి, ఇది ఒరిజినల్ క్లిప్పింగ్. పూర్తి క్లిప్పింగ్ ప్లే చేస్తే యూకే ఫ్లాగ్ కనిపిస్తుంది కాబట్టి హాఫ్ కి క్రాప్ చేసి ఇది అమెరికా అని చెప్తున్నారు. ఇది లండన్ లోని హే మార్కెట్ అండ్ ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ అనే వీధులు. అప్రాక్సిమేట్ గా 5 నుండి 15 వేల మంది ఈ రథయాత్రను అటెండ్ చేసినట్టుగా ఎస్టిమేషన్. ఇందులో కొంతమంది లోకల్ బ్రిటిషర్స్ కూడా ఉన్నారు. మన భారతదేశస్తులు Kreesthuని అంగీకరిస్తే తల్లిని మార్చారు అని భావించే కొందరు, విదేశాల వారు హిందూ మతాన్ని స్వీకరించడాన్ని మాత్రం అలా భావించకపోవడం అనేది హిపోక్రసీకి, డబుల్ స్టాండర్డ్స్ కి నిదర్శనం. One more important thing, Christianity does not survive on lies and fake news. క్రైస్తవ్యము అబద్ధాల మీద, అబద్ధ ప్రచారాల మీద మనుగడ సాగించదు. క్రైస్తవ్యం కేవలం సర్వసత్యాన్ని ఆధారం చేసుకుని మాత్రమే సర్వైవ్ అయింది. ఇక ముందు కూడా అలాగే సర్వైవ్ అవుతుంది. ఫేక్ news స్ప్రెడ్ చేసేటువంటి అవసరత క్రైస్తవ్యానికి లేదు.
ఒకవేళ ఎక్కడైనా ఎవరైనా కొందరు క్రైస్తవులు ఆ మార్గాన్ని అనుసరిస్తున్నట్లయితే ఇమ్మీడియట్ గా ఆపేయాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు చాలా క్లియర్ గా చెప్పారు, మీరు సత్యమును తెలుసుకుందరు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును.
రైట్, చూశారు కదండి, వాస్తవాలు ఇవి. అయితే కొంతమంది వాంటెడ్గా ఏదో క్రైస్తవం మీద పగ తీర్చుకోవాలని, క్రైస్తవుల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలని ఇలాంటి పుకార్లు షికారు చేసేలా చేస్తారండి. ఇట్లాంటివి ఎవరు కూడా పట్టించుకోకండి. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడును నిత్యజీవమై ఉన్నాడని పరిశుద్ధ గ్రంథమైన Bible మనకి చెప్తుంది. కనుక యేసు ప్రభువుని నమ్ముకోండి. యేసు ప్రభు లోకరక్షకుడు. యేసు ప్రభు పరిశుద్ధమైన తన రక్తాన్ని మానవుల కొరకు చిందించాడు. పాప విమోచన, పాప క్రయధనం క్రింద ఆయన రక్తము చిందించబడింది కనుక పాప విమోచన ఆయనలోనే ఉండింది. కనుక ఆయనే రక్షకుడు, నేనే వెలుగును సత్యమును జీవమునై ఉన్నానని స్పష్టంగా చెప్పిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. క్రైస్తవ విశ్వాసంలో తండ్రిగాను కుమారునిగాను పరిశుద్ధాత్మగాను మనం చూస్తాం. అయితే టోటల్గా యేసుక్రీస్తు వారు దేవుడై ఉన్నాడు. ఆయన్ని మనం ప్రేమించాలి, ఆయన్నే మనం పూజించాలి, ఆయన ద్వారానే మనం పరలోకం చేరతాం, తండ్రి దగ్గరకు చేరతాం. Thank you, God bless you. యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే.
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఎవడు అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.
చక్కటి మాటలు, మనకు అవసరమైన మాటలు మన ప్రియులు తెనాలి మండల పాస్టర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు శ్రీ జాన్ బాబు గారు మనకు చక్కటి విషయాలు తెలియజేశారు. అవి మనకి ఎంతో ఉపయోగం. వాటిని గురించి ప్రార్థన చేయటం ద్వారా మన ముందు తరాల వారికి కూడా ఆశీర్వాదం తెచ్చిన వారు అవుతాం. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాటలు అందించిన దైవజనులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జాన్ బాబు గారు ఎంత ప్రయాసపడుతున్నారండి అసలు మన ప్రాంతానికే. ఏమండి, 2 లక్షల సబ్స్క్రైబర్స్ అండి. చప్పట్లు కొట్టండి. అయ్యా, 2 దాటిందా? ఏంది అటు కొట్టారు? ఆకలి అవుతుందా? 2 లక్షల పై చిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు KREESTHU విజయానికి. మన ప్రాంతానికే గర్వకారణం KREESTHU విజయం తెనాలి మండలం. కొట్టో చప్పట్ల.
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.